హలో.
హాయ్ బేబీ, ఇంకా లేవలేదా?
లేదు మమ్మీ, రాత్రంతా నిద్ర పట్టలేదు.
సరే సరే, నువ్వు అర్జెంటుగా వేరే రూమ్ లోకి షిఫ్ట్ అవు.
దేనికి?
అవన్నీ తర్వాత చెప్తా, ముందు మారు. లేట్ చేసావంటే లేట్ అయిపోతావు.
Honeymoon hotel proprietor A V S speaking.
Nine zero one నుంచి మాట్లాడుతున్నా. నాకు వేరే రూమ్ అలాట్ చేయండి.
ఆ రూమ్కి ఏమైంది మేడం?
ఎలక చచ్చిన వాసన వస్తోంది.
సరే మేడం. రే బాబీ, నైన్ జీరో వన్లో ఎలక తెచ్చిన వాసన వస్తుందట.
సార్. లేదు సార్, అది మీ రూమ్లో ఆరేసా.
శిషి దరిద్రుడా, ఏదో విచిత్రమైన వాసన వస్తుంటే కొత్త పెర్ఫ్యూమ్ అనుకుని నాలుగు బ్రీతింగ్లు ఎక్కువ పీల్చేశా. సర్లే, ఆ నైన్ జీరో వన్ అమ్మాయిని ఎయిట్ జీరో వన్కి షిఫ్ట్ చేయి.
Okay sir.
తర్వాత ఆ రూమ్ సర్దించి కాస్త స్ప్రే చేయించు. అదొక్కటే ఖాళీగా ఉంది, ఎవరన్నా బురుడిగాడు వస్తే తోసేయచ్చు.
ఈ ఆటో సౌండ్ లేకుండా భలే స్మూత్ గా ఉంది బాస్. వెళ్ళేటప్పుడు ఆటో అనుకుని వెళ్దాం. మనకు బేరాలు లేనప్పుడు మన స్టాఫ్ని పెట్టి షేరాట కింద అద్దె తిప్పుకోవచ్చు. ముందుకి బిర్యానీకి ఎవరిని అడుక్కోకర్లేదు. ఆహా, లాడ్జి అదిరింది.
ఇది లాడ్జి కాదురా, గాడ్జిల్లా హోటల్.
ఓ,
వచ్చేసారా? కరెక్ట్ టైంకి వచ్చేసారు.
మేము అంతే, టైం బాగా మెయింటైన్ చేస్తాం.
ప్రయాణం బాగా జరిగిందా?
ఫ్లైట్ ఎగిరేటప్పుడు కొంచెం ఒరిగింది, అయినా బాగా జరిగింది.
ఎయిర్ హోస్టెస్ ఎంత బాగున్నారో.
గోస్టులు కాదురా, వేస్ట్, ఎయిర్ హోస్టులు.
మైండ్ పని చేయట్లేదు, అందుకే మసాజ్ చేసుకుని వస్తా ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇంగ్లీష్ మర్చిపోయాను.
ఎక్స్క్యూజ్ మీ, నాకు టైం లేదు, ఓ పది బాతులు ఇవ్వండి.
బాస్, మీరు ఆతుకూరులో బాతు వ్యాపారం చేసినట్టు వీటికెట్ట తెలిసింది?
నువ్వెక్కువ చేయకు, బ్యాంకాక్లో రూపాయల్ని బాత్లు అంటారు.
Thanks దానం నాగేందర్ గారు. ఎంతైనా దానం చేయడంలో మన తెలుగోడు తెలుగోడే.
చూసారా, మసాజ్ చేయించుకోపోయేసరికి మీకు బ్రెయిన్ తొప్పింది. వాడు పది అడిగితే మీరు వంద వేశారు.
ఓ రెర్నాబాద్ గుడ్డు, ఆ బొచ్చిగాడు ఎవడనుకుంటున్నావు?
ఆ మా తెలుసులే, బ్యాంకాక్ లో సెటిల్ అయిన గ్రీన్ కార్డు బెగ్గరు.
మరి అదే బాస్కి అస్బాస్కి ఉన్న తేడా. ఆడు ముష్టోడు కాదు. మొన్న చంద్రబాబు, నిన్న సచిన్, ఈ రోజు బెగ్గర్. మన వర్క్మ్యాన్షిప్ ని టెస్ట్ చేయటానికి వచ్చాడు.
అయితే మాత్రం వంద ఎందుకు వేశారు?
దయగల డాన్గా వాడు దృష్టిలో పడితే రేపు సెటిల్మెంట్ దగ్గర ఇంకో ఐదు ఎక్కువ ఇస్తాడు.
సూపర్ బాస్, మీది మెగా బ్రెయిన్.
అందుకే అయ్యాను don. Come on.
Welcome to honeymoon sir.
ఏమయ్యా, నీ కళ్ళకి మేము మగా మగా కలిసి హనీమూన్ చేసుకున్న వాళ్ళ కనిపిస్తున్నావా?
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు. మా హోటల్ టైటిల్ హనీమూన్, అందుకని అలా అన్నాను. అన్నట్టు మీరు తెలుగు వాళ్ళా?
అవును, నువ్వు కూడా తెలుగు నేర్చుకున్నావా?
నేర్చుకోవటం ఏమిటి, నేను తెలుగువాణ్ణే, మేడిన్ తెనాలి. చెప్పండి ఏం కావాలి?
రూమ్.
అదృష్టవంతులు, ఒకే ఒకటి ఉంది.
ఏంటి, ఇంత పెద్ద హోటల్లో ఒకే రూమ్ ఉందా?
ఖాళీగా ఉంది ఒకటి అని.
ఓ, ఎయిర్పోర్ట్ నుంచి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు నుంచి అని?
హైదరాబాద్.
ఏ పని మీద వచ్చారు?
మర్డర్ చేయడానికి.
మా వాడు జోక్ చేస్తున్నాడండి.
తెలుస్తూనే ఉందిలేండి, కోడి మర్డర్ చూస్తే కళ్ళు తిరిగి పడిపోయే బోడి ఫేసుల్లో ఉన్నాయి. మీరు మర్డరిస్ట్ అంటే ఎవరు నమ్ముతారు? చెప్పండి, ఏ పని మీద వచ్చారు?
సినిమా తీయాలని దాని స్క్రిప్ట్ తయారు చేయడానికి వచ్చాం.
అవును, నేను ప్రొడ్యూసర్ని, ఈయన డైరెక్టర్.
హీరో హీరోయిన్స్ ఎవరు సార్?
హీరోయిన్గా ఇలియానాను బుక్ చేశాం.
హీరో మహేష్ బాబా?
కాదు, కొత్త పెడదాం అనుకుంటున్నాం.
వాడు ఎలా ఉండాలి సార్?
పిల్ల హైట్ కాబట్టి పిల్లాడు ఆరు అడుగులు ఉండాలి.
ఆరు అడుగుల?
సిక్స్ ప్యాక్లు రైస్ బ్యాగ్లు లేకుండా నీట్గా స్మార్ట్గా ఉండాలి, డైనమిక్గా ఉండాలి.
Sir hero fix.
నువ్వెవరైనా ఫిక్స్ చేయడానికి? మేము ఫిక్స్ చేయాలి.
అదే సార్, స్టోరీ పూర్తయ్యేలోపు హీరో ఫిక్స్ అవుతాడని.
ఆ స్టోరీ సంగతి తర్వాత, ముందు రూమ్ ఇవ్వు.
అలాగే బాబీ.
ఇదే సార్ మీ రూము.
బాగుంది. ఇండియాలో నా రూమ్ ఉన్నంత బాగాలేదు కానీ.
మీరు ఇంత అందంగా ఎక్కడ ఏడ్చి వచ్చింది? మడత మంచం మాసిపోయింది ఒకటి తప్ప.
వస్తాను సార్.
ఓకే. ఓ స్టెప్సిల్స్ చప్పరించు, గొంతు గరగరపోద్ది.
వస్తాను సార్.
పిలిచినప్పుడు రా, వెళ్ళు.
సార్ వెళ్ళొస్తాను సార్.
నేనేమన్నా నిన్ను ఆపానా? వెళ్ళు.
అలా వెళ్ళమంటే వెళ్ళడు. చెయ్యి తడపండి.
ఓహో, దానికి మొహమాటం ఎందుకు? స్ట్రైట్గా అడగచ్చు కదా.
తడుపుతాడు.
పట్టు తడిపాను కదా, వెళ్ళు.
తడపమంది నీటితో కాదు, నోటితోటి.
ఓ టిప్పా.
Thank you sir.
Room బాగుంది, వ్యూ కూడా అదిరింది.
మనం వచ్చింది మర్డర్ చేయడానికి, వ్యూ చూడటానికి కాదు.
కరెక్ట్. అమ్మ ఏ రూమ్లో ఉందో చూద్దాం.
చూడండి,
అబ్బి డబ్బా, ఈ మాస్ కూడా మనకు మస్కా వేసాడు. దీంట్లో ఒట్టి పేపర్ ఎట్టాడు.
అది వెనక చూడండి. మీ వెనక కాదు, పేపర్ వెనక.
ఓ షిట్,
అవును సిట్టే.
ఆ పెట్టముండ కరెక్ట్గా మూడో అంకె మీద వేసి చచ్చింది.
అర్రే ఉండండి చెప్తాను.
ఏం చేసావురా?
షర్టు పెట్టి పిట్ట షర్టు తుడిచాను.
షిట్ కాదురా దరిద్రుడా, రూమ్ నెంబర్ తుడిచిపెట్టుకుపోయింది.
అర్రే సారీ బాస్.
ఇప్పుడు ఈ తొంభై పక్కన నెంబర్ తెలుసుకోవడం ఎలా?
ఆడి దగ్గర గడపలో బయట ఉన్నాడు కదా, వెళ్ళి అడుగుదాం.
ఇదిగో ఇక్కడ ఉన్నాడు.
రండి రండి, మీరు ఇచ్చిన వందతోనే ముందు కొడుతున్నా. మీరు కూడా కొడతారా?
మేము కొట్టమండి, కానీ మమ్మల్ని మీరు కూడా కొట్టకూడదు.
నేనెందుకు కొడతా?
చిన్న మిస్టేక్ జరిగింది, పిట్ట రెట్ట వేసింది.
పిట్ట రెట్టే వేస్తుంది, పెగ్గే ఇది.
అదే మీరు ఓ పజిల్ విప్పాలి.
పజిలేంటి ఏంటో చెప్పండి.
ఇప్పుడు ఒక రూమ్ నెంబర్ ఉంది, దాని మీద పిట్ట రెట్ట వేసింది. మొదట నైన్ జీరో ఉన్నాయి, చివర ఏముంటది?
రెట్ట ఉంటుంది
ఆ రెట్ట కింద ఉన్న మూడో నెంబర్ ఎంత అని.
One.
Thank you sir. పదరా.
ఎక్కడికి పదరా? నైన్ జీరో వన్ మన రూమ్ నెంబరు.
కరెక్టే కదా సార్? ఆ నంబర్ నైన్ జీరో వన్ కాదు, వేరే నంబర్ ఉంటుంది, కొంచెం గుర్తు చేసుకుని చెప్పండి సార్.
అయితే nine zero two, nine zero three, nine zero four, nine zero five కూడా కావచ్చు.
Okay sir.
Nine zero six, nine zero seven, nine zero eight, nine zero nine కూడా కావచ్చుగా.
ఇంత వివరంగా తెలిసాక నన్ను ఎందుకు అడగటం?
Sir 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 మొత్తం చెడదొబ్బే, కోపం వచ్చిపోతున్నాడు.
పోతే పనివ్వండి, మనకు మంచి క్లూ దొరికింది.
ఏంటది?
మన రూమ్ కాక నైన్ జీరో మీద వచ్చే రూమ్లు ఇంకా ఎనిమిది ఉన్నాయి. అందులో ఏదో ఒక దానిలో దొరకపోదు, మనం నరకపోం.
మరి ఆ రూమ్లోకి వెళ్ళి చూడటం ఎలా?
మన బురుడి ఏవిఎస్ గాడు ఉన్నాడు కదా.
అయితే పద.
ఏమండి మీరు ఇక్కడున్నారా?
అక్కడ వెతుకుతున్నా మీకోసం.
ఎక్కడుంటే అక్కడ ఎతకడం ఎందుక?
ఇక్కడ ఉన్నారని తెలియక మీరు అర్జెంటుగా మా స్విమ్మింగ్ పూల్కి రావాలి.
మాకు ఈత రాదు.
రమ్మంటుంది ఈత కాదు, మీ చేతకు ఉపయోగపడేది దొరుకుతుంది. రండి. అదిగో అటు చూడండి.
ఆహా, పిట్ట అదిరింది.
కానీ రట్టేసింది.
పిట్టారెట్ట ఏంటండి?
అంటే మేము సబ్జెక్ట్ లో ఇన్వాల్వ్ అయ్యాం. అవును, నువ్వేంటి ఈ హోటల్ బిజినెస్ తో పాటు ఈ సైడ్ బిజినెస్ కూడా చేస్తున్నావా?
నేను చూడమంటుంది అమ్మాయిలు కాదు సార్, ఆ థాయ్ రౌడీల్ని.
మరి
చూశారా వాళ్ళ కామపు కళ్ళతో ఆ అమ్మాయిని ఎలా సెక్సీగా చూస్తున్నారు?
అలా అందాలు ఆరబోసుకు తిరిగితే ఎవరైనా అలాగే చూస్తారు.
మనం ఫారిన్ అమ్మాయిలు చూసినట్టు.
ఈ అమ్మాయి వేరు, ఆ అమ్మాయి వేరు సార్.
తేడా ఏంటి?
ఆ అమ్మాయి తెలుగు వనిత. వాళ్ళ వల్ల ఆ అమ్మాయి మానానికి ఏదైనా జరిగితే
తన మానం తను పోద్ది.
ఓ, ఈ దారుణం నేను చూడలేను.
చూడలేకపోతే ఇటు తిరుగు.
జోకులొద్దు సార్, నా కుక్కరు కుతకుతలాడిపోతుంది, తట్టుకోలేక మిమ్మల్ని పిలిచా.
నువ్వు తట్టుకోలేకపోతే మమ్మల్ని పట్టుకురావడం ఎందుకయ్యా?
నాలుగు పీకుతారని.
ఏ నువ్వే పీకచ్చుగా
నేను లోకల్ సార్, తర్వాత వాళ్ళ మనోభావాలు దెబ్బతున్నాయంటూ ఓ నన్ను కుమ్మేస్తారు.
మాకు అభినందన సభలు పెడతారా?
అయ్
చూడు, ఇక్కడ మేము సంఘ సేవ చేయడానికి రాలేదు.
అలా అంటారేంటి సార్? ఇదే మీ సినిమా అయితే మీ హీరోయిన్కి ఇలా గారి పెద్ద కొడుకు రాఘవేంద్రరావు గారి అసలు కొడుకు.
నువ్వు భలే బురుడివి నాన్న.
అదేంటి,
లేకపోతే ఆఫ్ సీజన్ లో కాసిన కుక్కమూతి పిందెల్లా ఉన్నారు వీళ్ళు, వాళ్ళ కొడుకులేంటి?
గొప్ప వాళ్ళందరూ పెద్దవాళ్ళు కాకముందు అలాగే కనిపిస్తారు. ఆ మాటకొస్తే నువ్వు నా కొడుకు అంటే ఎవరన్నా నమ్ముతారా? రేయ్, నువ్వు వాళ్ళ చేతుల్లో పడితే మొదటి సినిమాయే లెక్క పెట్టలేనన్ని కేంద్రాల్లో వందాలేస్తుంది.
ఏంటి నాన్న నీ పిచ్చి?
పిచ్చి కాదు, ఆల్రెడీ నీ ఫైట్కి వంద మార్కులు వేసేశారు. నీ డాన్స్ చూడాలన్నారు. ఇవాటి నుంచి క్రమం తప్పకుండా అన్ని టీవీలు చూడు. జీ పెడితే ఆట, ఈ పెడితే ఢీ, మా పెడితే ఛాలెంజ్, అన్ని డాన్స్ ప్రోగ్రాంలే. వాటిని చూసి నువ్వు ప్రాక్టీస్ చేస్తే రాబోయే కాలానికి కాబోయే డ్రీమ్ బాయ్వి నువ్వే కావచ్చు.
బాస్. ఈ డ్రెస్ మీకు భలే సూట్ అయింది బాస్.
ఎస్.
డాన్ గా కంటే బేరర్గానే బాగున్నారు.
ఏంటోరా, నా పర్సనాలిటీకి రూమ్ బాయ్ నుంచి కౌబాయ్ దాకా ఏ డ్రెస్ చేసినా సూట్ అయిపోద్దిరా.
ఇంకా రెచ్చిపోండి
Okay, come in sir.
వచ్చి సచ్చావుగా.
Sorry sir, disturb చేశానా?
బెల్లు కొట్టి రావడం డిస్టర్బెన్స్ కాక ఎంకరేజ్మెంట్ అవుద్దా? గత వారం రోజుల నుంచి ట్రై చేస్తుంటే నువ్వు వచ్చే నిప్పుల మీద నీళ్లు పోసావు. ఎందుకు వచ్చా?
జ్యూస్ తెచ్చా.
నేను ఆర్డర్ ఇవ్వలేదే.
కాంప్లిమెంటరీ సార్, స్టామినా పెరుగుద్ది, తాగండి.
ఇంకేం తాగి సావమంటా? ఆడ పెట్టావు
ఇంకేమైనా కావాలా సార్?
నువ్వు.
సార్, బైది బై, మీరు బ్యాంకాక్ చూడడానికి వచ్చారా?
లే, నిన్ను చూసి పోదామని డైరెక్ట్ గా ఫ్లైట్ లో ఎడుకొచ్చి దిగా.
ఎందుకండి మగాళ్ళతో సరసాలాడతారు? మీ జంటను చూస్తుంటే థియేటర్ ముందు భారీ కటౌట్స్ లాగా, అమెరికాలో కూలిపోయిన భారీ టవర్స్ లాగా చూడముచ్చటగా ఉంది. షష్టి పూర్తి అయ్యాక కూడా ఇంత రొమాంటిక్ గా ఉన్నారంటే
మేమెట్టా కనిపిస్తున్నారా నీకు?
పుణ్యక్షేత్రాలు అవి చూస్తే ఇక్కడ ఆగారేమో అనిపిస్తోంది.
నీ తల్లి, మేము వచ్చింది హనీమూన్ కి బే.
హనీమూన్ కా? ఒక క్షణం.
ఇలాంటి హారిబుల్ న్యూస్లు సడన్ గా చెప్పొద్దు మేడం. ఈ వయసులో
హనీమూన్ కి వయసుతో పనే ఉందిరా.
నువ్వు ఆవేశపడకమ్మే. రై, నువ్వు పోతావా దీని చేతిలో పోతావా?
వద్దు, నేనే పోతా. వరదలో కొట్టుకుపోయిన లవర్ బురదలో దొరికినట్ట డాన్స్ ఏంట్రా?
దొరికేసింది పిల్ల, దొరికేసింది.
మనం పిల్ల దొరికితే పెళ్లి చేసుకోవడానికి రాలేదు.
దొరికింది పెళ్లి చేసుకోవాల్సిన పిల్ల కాదు, మనం లేపేయాల్సిన పిల్ల.
నీకు దొరికిందా?
అవును బాస్.
ఎక్కడ?
నైన్ జీరో త్రీలో. Egypt mummy returns.
ఎవర్రా నువ్వు?
Room boy sir.
Room boy అయితే లైఫ్ బాయ్ అయితే ఎందుకు అరిచావు? కమన్ చెప్పు చెప్పు చెప్పు.
ఆ క్యాండిడేట్ ని జగన్మోహన్ గెటప్ లో చూసి
లాక్కొట్టానంటే హెడ్ లైట్ పగిలిపోతుంది. క్యాండిడేట్ ఎవర్రా? ఈమె మా ఓనర్, సారీ my wife, నా డ్రీమ్ గర్ల్.
ఏమి జీవిత అబాబా అనిత, కరెక్ట్ చెప్పానా?
వీడు మీ మొగుడా?
ఒరేయ్, అంటే ఏంట్రా నీ ఉద్దేశం? నేను లేపుకొచ్చాననుకుంటున్నావా? అయ్యో పీతు.
పోనీలే డార్లింగ్, ఫేషియల్లో ఉండేసరికి ఒరిజినల్ గ్లామర్ ఊహించలేకపోయాడు. తుడిచి చూపిస్తే తెలుస్తుంది నా అసలందం.
టైర్ బరస్ట్ అయినట్టుగా మళ్ళీ ఎందుకు అరిచావురా?
మీ ఓనర్ ని చూసి, సారీ మీ వైఫ్ ని చూసి సూపర్ గా ఉన్నారు మేడం.
Thank you.
చిలకలా ఉన్నా మీకు ఈ ఎలగాడు ఎక్కడ దొరికాడు మేడం?
ఒరేయ్, నిజాలు మాట్లాడితే గేర్రాడు విరిచేస్తాడు. వేరే వేరేలా ఉండు. Get out.
ఆవిడికి థర్టీ ఫైవ్, ఆడికి ట్వంటీ ఫైవ్.
అంటే వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలి కాదా?
పంతులు సాక్షిగా, బ్యాండ్ మేడం సాక్షిగా కాదు.
అంత గ్యారంటీ కార్డు ఎలా ఇవ్వగలవు?
అసలు ఆవిడ ఎవరనుకుంటున్నారు?
అవును హై,
బంజారా హిల్స్ లో బాగా బలిసిన ఒక మనీ ప్లాంట్.
అంటే ఇప్పుడు మనం బ్యాంకాక్ నుంచి బంజారా హిల్స్కి వెళ్ళాలన్నమాట.
ఎస్.
స్వీటీ, నేను ఫ్యాక్టరీకి వెళ్ళొస్తా.
ఆగండి, ఏ కారులో వెళ్తున్నారు?
బెంజ్.
బెంజ్ నాకు కావాలి, మీరు కరోలా తీసుకెళ్ళండి.
సర్లే. శివారెడ్డి, కార్తీ.
మళ్ళీ ఆగండి.
బా, మళ్ళీ ఏమైంది?
శివన్ నాకు వదిలేసి హరిని తీసుకెళ్ళండి.
శివ శివ, నీకెప్పుడు శివాయే కావాలా?
అవును.
సార్ని ఎన్నాళ్ళు ఇలా బురిడి కొట్టిస్తారు? ఏదో ఒక రోజు మన విషయం లీక్ అయిపోద్ది. ఆ తర్వాత రౌడీలు పెట్టి నన్ను లేపిచ్చేస్తారు.
నేనున్నానుగా, నీకెందుకు భయం?
మీరుంటారు, నేనుండాలిగా.
అయితే పనిచేద్దాం, ఏ బ్యాంక్ ఒక జంప్ అయిపోదాం.
అక్కడికి వెళ్ళాలంటే బోల్డ్ ఖర్చు అవుతుంది.
ఇంట్లో గోల్డ్ క్యాష్ చాలా ఉంది, అవి తీసుకుని పారిపోదాం. ఏమంటావ్?
చలో
చలో.
అలా వాళ్ళిద్దరూ అక్కడ లేచిపోయి ఇక్కడ వాలిపోయారు. ఇది తెలుసుకున్న దాసు.